నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని క్యాంప్ ఆఫీస్ హత్య కేసు వివరాలను జిల్లా ఎస్పీ జానకి షర్మిల వెల్లడించారు. పొలానికి వెళ్లిన లక్ష్మణ్ తన కొడుకును మందలించగా గొడ్డలతో హత్య చేసి గుంతలో తవ్వి పూడ్చిపెట్టాడు. తన పెంపుడు కుక్క గుంతలో తవ్వగా డెడ్ బాడీ బయటపడిందని, దీని ఆధారంగా కొడుకును అదుపులోకి తీసుకుని విచారించగా తండ్రిని తానే హత్య చేశానని కొడుకు ఒప్పుకున్నట్లు తెలిపారు.
వెళ్ళారు వాళ్ళు. పొలం వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్న ఏమన్నాడంటే, నువ్వు అలా పొలం చుట్టూ ఒకసారి తిరిగిరా అన్నాడు. రాత్రి అయిపోయింది కదా, నాకు భయంగా ఉంది అని అబ్బాయి అంటే యూజ్లెస్ ఫెలో అని మళ్ళీ తిట్టడం మొదలుపెట్టాడు. ఈ అబ్బాయికి అప్పుడు ఎప్పటి నుంచో కోపం ఉంది కదా, ఆ గ్రడ్జ్ తోటి గొడ్డలతో.
ఏజ్ ఎంత మేడం? బాగా తెలుస్తుందా? ఏజ్ పిల్లలు?
అబ్బాయి మైనర్ కాబట్టి
మైనర్ అంటే ఎంత వయసు ఉంటుంది అప్రాక్స్?
17 ఇయర్స్ చదువుతున్నాడు.
మంగళవారి లక్ష్మణ్.
చదువులో సరిగా లేడని కూడా వాళ్ళ నాన్న బాగా తిడుతున్నాడు.
ఏ క్లాస్?
భార్య కూడా, వాళ్ళ తల్లి కూడా
ఏ క్లాస్?
అవన్నీ డీటెయిల్స్ ఇవ్వకూడదు మీకు, మైనర్స్ గురించి డీటెయిల్స్ ఎక్కువ
సహకరించిందని తెలుస్తుంది. వాళ్ళ తల్లి కూడా ఇందులో సహకరించిందని తెలుస్తుంది.
లేదు లేదు. ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి కారణం, ఒక మంచి మర్డర్ కేసు ఛేదించడం జరిగింది. మన బైంసా అడిషనల్ ఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో సిఐ మల్లేష్ అండ్ తర్వాత Lokeshwaram SI Ashok, Persis Mudhole SI and Zubair Tanur SI వీళ్ళందరూ కలిసి ఒక మంచి దర్యాప్తు బృందంగా ఏర్పడి ఈ కేసుని ఛేదించడం జరిగింది. 31st night మనకి ఒక మిస్సింగ్ కంప్లైంట్ వచ్చింది. 31/8 నాడు ఏంటంటే వాళ్ళ అబ్బాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. మా నాన్న నేను అక్కడి వరకు వచ్చాము. వచ్చినాక ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయాడు, తిరిగి మళ్ళా రాలేదు అనేసి మా కంప్లైంట్ వస్తే మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేశాము. సో 2-3 డేస్ బ్యాక్ ఏమైందంటే మేము దాని గురించి దర్యాప్తు చేస్తూ ఉన్నాము. కానీ ఏమైంది, ఆయన ఫోన్ ఏది వాడడం లేదు, ఏ రకమైన ఆధారాలు కూడా మాకు లభించలేదు. ఆ కేసు దర్యాప్తు కొనసాగుతుండగానే మనకి వాళ్ళ పొలంలో వాళ్ళ పెంపుడు కుక్క ఏం చేసిందంటే ఒక 3-4 డేస్ బ్యాక్ ఒక స్కల్ని బయటకు తీయడం జరిగింది. సో ఆ స్కల్ ఆధారంగా మన ASP Avinash, additional SP Bhainsa Avinash Kumar ఆ ప్లేస్ని సందర్శించారు. ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న గుర్తులను బట్టి కూడా అది ఆ మిస్సింగ్ పర్సన్ మృతదేహంగా గుర్తించడం జరిగింది. అక్కడ అన్ని లభించిన ఆధారాలను బట్టి దర్యాప్తు చేశారు. ఈ దర్యాప్తు బృందంలో మన ముదోల్ సిఐ మల్లేషు, తర్వాత Mudhole SI Persis, Lokeshwaram SI Ashok and Tanur SI Zubair వీళ్ళందరూ కూడా చాలా సమర్థవంతంగా పనిచేసి ఈ హత్య కేసుని ఛేదించడం జరిగింది. ఈ హత్యని వాళ్ళ కొడుకే చేశాడు అని ఇందులో గుర్తించడం జరిగింది. దేనికి కారణం ఏంటంటే వాళ్ళ నాన్న ఎక్కువగా అబ్బాయిని తిడుతూ ఉండేవాడు, నువ్వెందుకు పనికిరావు అనేసి కొంచెం బాగా హ్యూమిలియేట్ చేసేవాడు. తర్వాత చదువు గురించి కూడా ఎక్కువగా మందలించేవాడు. ఆ అబ్బాయి మనసులో అది గ్రడ్జ్ పెట్టుకున్నాడు. పెట్టుకొని వాళ్ళిద్దరూ ఆ రోజు రాత్రి పొలం చూడడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ అతను పొలం చుట్టూ తిరిగిరా అని వాళ్ళ నాన్న చెప్పినప్పుడు నేను వెళ్ళను అంటే మళ్ళీ వాళ్ళ నాన్న తిట్టాడు, నువ్వు యూజ్లెస్ ఫెలో అది ఇది అని తిడితే ఈ అబ్బాయి కోపం వచ్చి గడ్డపారతో కొట్టి, గొడ్డలతో కొట్టి, గడ్డపారతోటి అక్కడ తవ్వి పూడ్చి చేశారు ఆ పొలంలో. సో మన దర్యాప్తు బృందం అంతా కూడా చాలా చక్కగా ఎఫిషియెంట్గా చేసి అన్ని ఆధారాలు కూడా వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. హత్య చేయడానికి ఉపయోగించిన గొడ్డలి, తర్వాత ఆ గడ్డపార, తర్వాత సలాకులు ఇవన్నీ కూడా సీజ్ చేశారు. అలాగే ఈ గోను పట్టాలు ఏవైతే ఉన్నాయో అలాంటి గోను పట్టాలే వాళ్ళ ఇంట్లో దొరికాయి. అలాగే ఈ మృతదేహాన్ని 2 గోను పట్టాల్లో పెట్టి తాడుతో కట్టారు. ఆ తాడు కూడా మనకి అక్కడ సీజ్ చేశారు. తర్వాత సేమ్ తాడు, కట్ చేసిన తాడు మనకి ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళ ఇంట్లో కూడా దొరకడం జరిగింది. ఈ కేసుని చాలా చక్కగా దర్యాప్తు చేసినందుకు మన అడిషనల్ ఎస్పీ అవినాష్ కుమార్ అండ్ వాళ్ళ టీంని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.